జై శ్రీమన్నారాయణ. మరొక అంశంగా చెప్పేది రెండు వేల పన్నెండులో ఒక గ్రహం, దానికి ఎక్స్ గ్రహం అని పేరు పెట్టారు. భూమికి అతి సమీపంలోకి రావటం వలన భూమిలోని ధృవాలు మార్పు చెందుతాయని, ఆ మార్పు చెందటానికి సుమారు ఏడు రోజులు పడుతుందని, ఆ సమయంలో వెన్నెముక మరియు ఇతర అవయవాలలో విద్యుత్ షాక్ వంటి వణుకు, మరికొన్ని అనారోగ్యాలు కలుగుతాయని ఒక భావన ఉంది. అది మొత్తం వినాశనానికి దారి తీయవచ్చు అని భావిస్తున్నారు. కానీ దాని వలన మన డిఎన్ఏలో రెండు పొరలుగా పోగులుగా ఉన్నటువంటి డిఎన్ఏ పూర్వకాలం నాటి పన్నెండు పోగుల డిఎన్ఏగా రూపాంతరం చెందుతుందని, దీనితో పాటు అత్యంత శక్తివంతమైన రోగ నిరోధక శక్తి మానవులకు సొంతమవుతుందని, కాంతి పర్యావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా పరిసరాలను చూసేందుకు మనవాళ్ళు కూడా శక్తివంతులవుతారని మేధావి వర్గంలో ఒక భావన ఉంది. ఆ కారణంగా దాన్ని కూడా అంత ప్రమాదకరమైనదిగా భావించాల్సిన అవసరం లేదు. నాస్ట్రడామన్ యొక్క అభిప్రాయం ప్రకారం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లేదా రెండు వేల పన్నెండులో మూడవ ప్రపంచ యుద్ధ కారణంగా ప్రపంచం మొత్తం సర్వనాశనం అవుతుందని ఊహిస్తున్నారు. ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగినా ఎక్కువ మంది జనాలు మరణించటానికి హేతు కావచ్చునే తప్ప సమూల నాశనం అవుతుంది అనటం అవసరం లేదు. మనం పూర్వం అనుకున్నట్లుగా ఐదు వందల పన్నెండు సం ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్వం గమనించినట్లయితే భారత యుద్ధం మనకు చరిత్రలో కనిపిస్తుంది. ఆ భారత యుద్ధం పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యాన్ని నశింపచేసినప్పటికీ ప్రపంచం యొక్క సర్వనాశనానికి దారి తీయలేదు. అందువలన మూడవ ప్రపంచ యుద్ధమైనప్పటికీ సకల జీవనాశన హేతువు అవుతుంది అనటం సరి అయిన విధానం కాదు. మరొక అంశంలో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో సూర్యుని నుండి ఒక తుఫాను వ్యాపిస్తుందని, దాని యొక్క శక్తితో కరెంటు వైర్లు, టెలిఫోన్ వైర్లు, శాటిలైట్స్ అన్నీ కరిగి ముద్దయిపోతాయని, అందువలన ప్రపంచ గమనం సంభవిస్తుందని ఒక అభిప్రాయం కనిపిస్తోంది. నిజానికి ఇది పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలోనూ పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలోనూ కూడా అది సంభవించింది. అలా సంభవించిన సమయంలో పంతొమ్మిది వందల ఇరవైలో టెలిఫోన్ వైర్స్ కరిగిపోయాయని, వాటిని మరల పునరుద్ధరించుకునే కార్యక్రమాన్ని చేపట్టవలసి వచ్చిందని చరిత్ర చెబుతోంది. కానీ ఆ శక్తి వల్ల వచ్చే ఉష్ణశక్తి ఇదివరకు కంటే ఇప్పుడు యాభై పర్సెంట్ ఎక్కువగా ఉంటుందని వైజ్ఞానికులు అంటున్నారు. అలా యాభై పర్సెంట్ ఎక్కువైన శక్తి వర్తమానంలో ఉన్న ప్రసార సాధనాలను అన్నింటినీ కూడా నష్టపరిచినా జీవనం ప్రకృతికి దగ్గరగా రూపొందే అవకాశం ఉంటుంది. అంతే తప్ప విశ్వనాశనానికి దారితీస్తుందనుకోవటం సరికాదు. నాసా వారు ప్రకటించిన ఈ సౌర తుఫాను రెండు వేల పన్నెండు అది ఒకసారి రెండు వేల పదకొండులోనే సంభవించే అవకాశం ఉందని మరొకసారి మనకు వార్తలు వినిపిస్తున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకుంటే జీవన విధానాలలో మార్పులు వచ్చే అవకాశం ఉంది అని అనుకోవాలే తప్ప సమూల నాశన హేతువు అవుతుందని అనటం సరికాదు. మొత్తం మీద చూసినప్పుడు సైన్యాధ్యక్షుని సం సంకేతమైన మేషరాశి, కాంట్రాక్టరుకు సంకేతమైన వృషభ రాశి, రాణికి సంకేతమైన కర్కాటక రాశి, రాజుకు సంకేతమైన సింహరాశి, న్యాయానికి సంకేతమైన తులారాశి, గూఢచారి సంకే సంకేతమైన వృశ్చిక రాశి, సైనికునికి సంబంధించిన మకర రాశి, బద్ధకస్తుడైన సేవకుడికి సంబంధించిన కుంభరాశి మనకు నిత్యావసరాలు కావు. వ్యాపారబద్ధమైన కన్యారాశి, వైద్య సంబంధమైన మిథున రాశి, కవిత్వ సంబంధమైన మీనరాశి, ఆధ్యాత్మిక జ్ఞానానికి సంబంధించిన ధనుస్సు రాశి మానవుని నిత్యావసరాలలోనే ఉన్నాయి. వాటిలో ప్రాతిపదిక ధనస్సు రాశిగా ఉన్నందువరకు మనకు విశ్వహితం కాపాడబడుతుంది. వర్తమాన కాలంలో అది కన్యారాశి స్వరూపమైన అన్ని అంశములకు మూలాధార స్థానాన్ని వహించటం వలన ఈ ప్రపంచం ప్రమాద స్థితిలోకి వెడుతోంది. వ్యాపారస్తుడు ఆధ్యాత్మికతకు దూరంగా వైద్య, కవిత్వ, విజ్ఞానాలను తన సొంతం చేసుకుని అన్నింటినీ వ్యాపారాత్మకంగా మలచుకుంటున్నాడు. అంతేకాక తన ఆర్థిక శక్తితో తన పైనున్న సింహరాశి రూపమైన అధికారాన్ని ఎడమవైపు ఉన్న న్యాయస్థాన సంకేతమైన తులారాశి పైనను తన ప్రభావాన్ని చూపి వాళ్లను కూడా వ్యాపారానికి బానిసలను చేస్తున్నాడు. ఈ స్థితి నుంచి ప్రపంచ హితవును వెలికి తీసే రీతిలో కొన్ని చర్యలను మనం చేపట్టి ప్రపంచాన్ని కాపాడుకోవలసిన అవసరం మన ముందుంది. ముఖ్యంగా మనకు అనధ్యయన దినాలు అని కొన్ని ఉన్నాయి. పౌర్ణమికి ముందు రోజు తరువాత లేదా అమావాస్యకు ముందు రోజు తరువాత రోజు, పౌర్ణమి అమావాస్యలు రెండష్టములతో కలిపి మొత్తం ఎనిమిది రోజులు అధ్యయన దినాలు. ఆ రోజులలో విద్యాధ్యయనం చేయకూడదు.
ఆ ఎనిమిది రోజులలో విద్యను అధ్యయనం చేయటం వల్ల కలిగే లాభ నష్టాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రేపటి భాగంలో. Susila Rani, రామానుజదాసి.